చలంగారు పుస్తకాలు చూస్తే కన్నమ్మ, It's clearly written.
హ్మ్. Chalam to అరుణాచలమా?
చలంగారు మన
చలంగారు వచ్చినప్పుడు
కూర్చోండి.
ఆ!
చలంగారు వచ్చినప్పుడు
చలంగారు ఒక ఆయన వెళ్తుంటే చలంగారిని అడిగితే ఆయన ఎవరు రమణ మహర్షి, నేను ఎందుకు రావాలి అన్నాడు.
హ్మ్.
సరే నువ్వు రాయ్యా, వస్తేరా నీకు శాంతి దొరుకుతుంది అన్నాడు. అతను అంతు చూస్తాను పరా అన్నాడు. వచ్చి భగవాన్ ఇట్లా కూర్చుంటే వచ్చి ఆయన సిగరెట్ తాగి అని భగవాను ముఖాన ఊదారు.
అవునా?
ఇది నాకు తెలియదు, నేను వింటున్నాను.
చెప్తున్నాను.
హ్మ్.
ఊతప్పుడు సూర్యుడిని మబ్బులు కప్పగలవా నాయనా అన్నారు ప్రేమతో.
ఓహ్!
దీన్ని ఎంతమంది చెప్పు తీసుకొని కొడతానికి వచ్చారని కులం పేరుతో తిట్టారు సెట్ అని. ఇక్కడ దాకా చెప్పు వచ్చింది. బస్సు వెళ్తుకుంటుంటే భార్య అమ్మనాబూతులు తిట్టారు.
ఇంకో కన్నమ్మ, ఎక్కడ సంస్థ అనే ఒక గిరి గీసుకున్నావో అక్కడ ఖచ్చితంగా గొడవలు అవుతాయి. గొడవలు కాకుండా ఉన్న చోట తెలుసా ఎక్కువ నియమాలు ఉన్నాయి. ఇప్పుడు సద్గురు ఆశ్రమానికి పోయినా అనుకో, రూల్స్ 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 ఉన్నందుకు నువ్వు ఒక రకమైన ప్రశాంతత కనిపిస్తుంది. ఒక వారం రూల్స్ ఎత్తి పిచ్చి ఎక్కుతుంది, అసలు కొట్టేసుకొని చచ్చిపోతారు అసలు. అసలు నాకు తెలిసి ఆ విగ్రహాన్ని ఒక 50 మంది పీకుతారు అనుకుంటా తీసుకుపోవడానికి.
ఇప్పుడు ఆ తిరుపతి ఆ విగ్రహం రాయి అది తీసుకెళ్ళమను, ఎంతమంది తీసుకెళ్తారో. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఏముంది దాంట్లో విలువ?
ఈడ మైండ్‌లోనే ఉంది ప్రాబ్లమ్ అంతా.
దానికి విలువ ఇస్తున్నారు. తన ఆత్మకి విలువ తగ్గిస్తుంది మనసు. నాకు అది అక్కర్లేదు తిరుపతి రాయి అంటారు అంతే
అంటే తాతయ్య అనే దాంట్లో అర్థం విగ్రహాల్ని దూషించట్లే గానీ, నిన్ను నువ్వు తెలుసుకోకుండా నువ్వు ఎన్ని
తక్కువ.
అవును అవును అవును.
రోజులు ఇదాగా అని.
మొన్న విజయవాడలో సభ పెట్టారు. కనకదుర్గమ్మ గుడి ఈఓ గారు వచ్చారు, 1000 మంది వచ్చారు. ఆ రాయి గురించి అమ్మవారి గురించి చెప్పుకొచ్చారు. నేను కూడా ఒకప్పుడు అమ్మవారు అంటే నన్ను క్యూలో వెళ్ళాను, 50 రూపాయల దర్శనాన్ని తీసుకెళ్ళాను, అయిపోయింది. తర్వాత నేను తెలుసుకున్న తర్వాత అది అల్పమని తెలిసింది. అక్కడే ఉంటే అమ్మాయిని పిలిచాను, అమ్మ కొంచెం మంచినీళ్ళు ఇవ్వమని. అమ్మాయి తీసుకొచ్చి నాకు మైక్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మంచినీళ్ళు తెచ్చిచ్చింది. అయ్యా ఇప్పుడు ఈవో గారు ఈమె మంచినీళ్ళు తెచ్చిచ్చింది, ఆ రాయిని తెచ్చివ్వనండి అని అడిగాను. మొహమాట తెచ్చివ్వదు కదా, మరి ఎవరు గొప్ప?
హ్మ్.
పోనీ మంచినీళ్ళు ఇస్తున్నాను తాగమన్నారు, మీరు తాగుతున్నారు, ఆ విగ్రహం తాగదు, ఎవరు గొప్ప? వెంకటేశ్వర స్వామి 10 రూపాయలు ఇవ్వమనండి. అప్పుడు నాకు తెలియక మా నాన్నగారు తీసుకెళ్ళి విగ్రహానికి పూజలు చేయించి కళ్యాణాలు చేయించి అవి ఇచ్చి, నాకు తెలియదు. తర్వాత విచారణ చేస్తే నేను వెళ్ళి దండం పెట్టి ఈ సంవత్సరం 10 లక్షలు వస్తే 10,000 ఇస్తాను ఉండిలో మొక్కుకొని నేను బయటకు వచ్చి 20 ఫ్యాక్టరీలు స్థాపించి వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ తిరిగి కార్లలో తిరిగి అమ్మి కొని 10 లక్షలు నేను తీసుకెళ్ళి హుండీలు వేసా. వెంకటేశ్వర స్వామి నాకు రూపాయి లేదు, నేను ఇచ్చిన 10,000 ఆ విగ్రహం తీసుకోలేదు, బయట తీసుకున్నాడు. అందుకని ఆ రాయి మౌనంగా ఉంది కాబట్టి దేవుడు అయ్యాడు.
హ్మ్.
అట్లా మనం పట్టుకోవాల్సి.
అంటే మీరు చెప్తున్న అంతరార్థం ఇది.
అంటే మౌనమే జ్ఞానం లోపల.
<laughs>
ఇప్పుడు మీరు దండం పెడతారు, ఒకడు ఉమ్మేస్తారు, ఒకడు తిడతారు, మంచోళ్ళు అంటారు, స్వామి అంటారు, నేను పట్టించుకోను,
ఏమన్నా పట్టించుకోకుండా ఉంటే.
ఎందుకంటే ఆ స్థితికి అంటుకోదు అది.
అంటుకోదు కదా.
ఇప్పుడు తాను శరీరం అనుకుంటే దౌడ బలగొడతాడు, తాను మనసు అనుకుంటే రియాక్ట్ అవుతాడు. వాటికి అతీతంగా ఉన్నది తాను అనుకోవడం వల్ల is not responding అంతే.
ఇప్పుడు ఈ దేహం పైన ఉమ్మేశారు, ఈ దేహం వెళ్ళి కొట్టాలి. మనసు ఎందుకు కొట్టావే? మనసుని కంట్రోల్ చేశావు కదా, అయిపోయింది. మరి ఈ దేహమేనైతే గార్డెన్ నిధులు తిరిగి ఎందుకు లేదు? అదే దేహమే చనిపోయిన శవం అయితే అది ఎందుకు తిరిగి కొట్టదు? కాలుస్తుంటే ఎందుకు తిరగబడదు? అంటే దేహం నువ్వు కాదని తెలుసుకో.
తర్వాత ఇంతకుముందు ఎందుకు నేను పెట్టానంటే వెళ్దాం, ఐదు ఐదు కాబట్టి ఐదు చెప్పి వస్తున్నా, ఆ సిద్ధంగా రాగానే వెళ్దాం.
శ్రీధర్ నీకు చెప్పావా?
అదేంటంటే ఇప్పుడు ఎక్కడ ఆశ్రమం ఉన్నా నువ్వు అడిగావు కదా, ఇప్పుడు స్వామి దగ్గర అడుగు, అక్కడ ఈయన ఉన్న చోట గొడవలు ఉన్నాయి.
అంటే తాతయ్య ఇప్పుడు రమణాశ్రమమైనా లేదా ఇంకే ఆశ్రమమైనా ఈ రాగద్వేషాలు అంటే స్థాపించిన వాళ్ళని
నువ్వు ఒక తాళం వేసుకున్నావు అంటే రాగద్వేషాలు ఉంటాయి అంతే. ఇప్పుడు నీకు కూడా తాళం వేసుకున్నావు, నీకు కూడా రాగద్వేషాలు ఉంటాయి. వీళ్ళు రావచ్చు, వీళ్ళు రాకూడదు అని అంతే. తాళం వేశాను, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నేను ఆ చెట్టు కింద కూర్చున్నాను అనుకో, నాకు రాగద్వేషాలే ఉంటాయి. తాళాలు అసలు
హ్మ్.
ఎక్కడ డబ్బులు వచ్చాయి, బంగారం వచ్చేసింది, భయాలు వచ్చేస్తాయి. ఫస్ట్ జాయిన్ అయిన వాడు తర్వాత జాయిన్ అయిన వాడు వ్యత్యాసాలు వచ్చేస్తాయి. ఎక్కువ డబ్బు ఇచ్చిన వాడు తక్కువ డబ్బు ఇచ్చిన వాడు రాజపూజ్యం స్టార్ట్ అయిపోతుంది.
మరి కనీసం అవన్నీ ఉండి కనీసం ఎంతో కొంత తెలుసుకొనైనా వెళ్ళిపోగలుగుతున్నారు కదా!
తెలుసుకునేది చెప్పాలంటే ఫస్ట్ అవి తీసేసేయాలి.
తీసే. ఇప్పుడు నా దగ్గర ఏం లేవు,
అవన్నీ ఉండి నువ్వు తెలుసుకోవడం చెప్పదు ఇంకా అది.
అవన్నీ తీసేస్తే ఎట్లా పడితే అట్లా చేసే వాళ్ళు ఉంటారు మళ్ళీ.
నువ్వు సత్యం ఒకటే మాట ఉంది, ఎక్కువ లేదు.
ఇంకా నీ దగ్గరికి రాదు కదా. ఇప్పుడు వాళ్ళు వచ్చారు
అయితే ఏం చేయాలి? నిన్ను నువ్వు తెలుసుకొని రాసి లైన్లు పెట్టి దర్శనం చేయించుకుంటూ వెళ్ళాలి అయితే.
దానికి ఒక 5-6 మాటలు చెప్తే ఇక అంతకుమించి లేదు కదా నాన్న,
చెప్పచ్చు. ఇట్లా ఉన్నా కూడా ఏమి కాదు, లేకపోతే తలపలు పగలగొట్టి వస్తారు, ఏం తీసుకెళ్తారు?
హ్మ్.
ఏం లేదు.
గోడలు ఏం తీసుకెళ్ళరు కదా. మళ్ళీ 10 ఏళ్ళు గోడ తలుపు కడతారు. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, వారిని నీవేదో తెలుసుకుంటావు. ఇప్పుడు అది వచ్చి ఒక 100 రూపాయలు ఇచ్చారు, ఇంకోళ్ళు వచ్చి 2000 ఇచ్చారు, రిలయన్స్ అంబానీ గారు వచ్చి 100 కోట్లు ఇచ్చారు. ఈమె ఏమీ ఇవ్వలేదు. ఏమీ ఇవ్వని వాళ్ళు ఒకే రకంగా, 100 రూపాయలు ఇచ్చినా ఒక రకంగా, 100 కోట్లు ఇచ్చినా ఒక రకంగా, ఒకే రకంగా చూడాలి అన్ని ప్రాణులు కూడా.
అది మిస్ అయింది ఆశ్రమాల్లో, అది మిస్ అయింది.
అదే ఎలా అసలు వాళ్ళకి తెలియదు కదా, మిస్ అవటానికి వాళ్ళకి తెలియదుగా.
ఇంక్లూడ్ వేల్పూరి రమణాశ్రమము, అరుణాచల రమణాశ్రమం కూడా అంతే అనుకోవచ్చా?
రమణాశ్రమంలో రమణుడు ఉన్నప్పుడు అట్లా ఉందంతే.
అందరిని సమానంగా చూసాడు.
ఇప్పుడు అక్కడ వ్యాన్ ఉంటుంది, ఆ వ్యాన్ దొంగలు ఎత్తైపోతే వీళ్ళు మళ్ళీ పోలీస్ కేసు పెట్టాలి.
తప్పదు ఇంకా. రూల్స్ తప్పవు. అవును.
ఇప్పుడు నిన్న పిరమిడ్లో పోయింది, పోలీస్ కేసు పెట్టచ్చు అని అన్నారు. నాకు అటువంటి అక్కర్లేదు బాబు అన్నారు. అక్కడ అరుణాచలంలో పోయింది, ఓ 12,000 ఎవరో సింగపూర్ నుంచి వేస్తే వేరే ఆయన వేసుకొని వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఇంకా అమ్మడే తీసేసి వచ్చేసాను. 40 రూపాయలు ఫర్నిచర్ ఉంది, ఎక్కడే అమ్మడే ఇచ్చేసాను, వచ్చేసాను, అయిపోయింది. నాకేముంది ఇప్పుడు? మళ్ళీ పోలీస్ కేసు నేను వెళ్ళాలి.
అది అనవసరం అని తెలుసుకోవడం. ఇదంతా ఇదంటే అవసరాలకు కొన్ని వస్తువులు అవసరం, కానీ వాటిని మనం శాశ్వతం అనుకోవడం, వాటి గురించి పోరాడడం, వాటిని భావితరాలకు అందజేయాలనుకోవడం, ఇది దీనివల్ల ఎప్పటికీ ప్రాబ్లమే. అంటే ఒక ఉద్దేశంతో పెట్టింది మెల్లగా
అంటే నెక్స్ట్ జనరేషన్స్ గురించి కొన్ని బాధ్యతలు మనకు ఉంటాయి కదా!
అవి చెయ్యి, ఇంకా అక్కడ
నువ్వు అసలు నెక్స్ట్
సహజంగా.
ఆధ్యాత్మికతతో సంబంధం లేదు ఇంకా.
జనరేషన్ కాదు, అసలు నువ్వు ఇవ్వాల్సింది అసలు మనిషికి మనశ్శాంతి ఎట్లా వస్తుంది అది.
ఆ! అదే నెక్స్ట్ జనరేషన్ గురించి ఆ విషయం గురించి అంటున్నా.
ఆ ఫస్ట్ నువ్వు నీ దగ్గర శాంతి ఉంటే కదా ఇచ్చేది.
అవునవును, కరెక్ట్.
నా దగ్గర ఉంటే నేను ఇవ్వగలను.
రిలయన్స్ అంబానీ 10 లక్షల కోట్లు పిల్లలకి ఇస్తాడు, నా దగ్గర శాంతి తప్ప పైసా లేదంతే.
అంతే అంతే, అబ్సల్యూట్.
అవును.
ఏది ఉన్నా లేకున్నా శాంతి ఉంది, ఉన్నదే శాంతి.
హాయ్, అసలు ఉందే శాంతి, అది ఉంటే పోతుంది.
నేను మీ నెంబర్ తీసు.
నేను ఎందుకు పోగొట్టుకున్నా స్థలాలు పొలాలు
అవును
అవును.
తగాదాలు?
ఇప్పుడే వస్తాను.
రా తొందర రా.
మనం ఏంటి 5 గంటలకా స్టార్ట్ అవ్వడం?
మీ శ్రీధరన్న రాగానే వెళ్ళిపోదాం అంతే.
ఇక్కడ ఆత్మలో కామం లేదు కదా, కామం లేనప్పుడు ఏముంది? మనసులో కామం ఉంటే వికారాలు ఉంటాయి.
అట్లా
కామం ఏంటంటే దేహానికి అంత పోషణ బతికింది
మీరు రమణ మహర్షిని చూసే అవకాశం ఉన్నదా మీకు అప్పట్లో?
లేదు అంటే గత జన్మలో చూసినట్టు,
ఒక భావన కలిగింది.
అంటే అది గతంలో వాసన ఉంది, ఆ వాసనతో పోయింది, ఈ వాసనతో ఎండ్ అయిపోయింది.
ఓకే.
అదే సబ్జెక్టు లోపల చిక్కింది.
మరి అరుణాచలమే ఎందుకు పోతున్నారు? అన్ని ఊర్లు ఒకటే అయితే, అన్ని ఊర్లు ఒకటే అయినప్పుడు అరుణాచలమే ఎందుకు?
ఏది అరుణాచలం కదా, హిమాలయస్ వెళ్ళాను, షిరిడి వెళ్తాను, ఎక్కడ శ్రీశైలం ఎక్కడైనా.
అచ్చా, ఓకే.
ఇప్పుడు నాకు ఒకటే కదా, పాస్పోర్ట్ లేదు కానీ
అంటే చాలాసార్లు ఎప్పుడు వెళ్తే అరుణాచలం వెళ్తుంది అంటారు కదా.
ఏమో 4 సార్లు 3 సార్లు.
అయితే అదే మీకేం విభజన లేదని చెప్పారు.
ఫస్ట్ 26 ఏళ్ళ క్రితం నేను చర్చిలకు కూడా వెళ్తాను, మసీదుకి వెళ్తాను, అట్లా ఏముండదు.
ఎక్కడున్నా దాంతో సంబంధం లేదు మీకు.
నా ఇల్లు నీ ఇల్లు లేదు కదా ఇక్కడ లోపల కదా, నేను నాది నీది పోయింది.
అది లేదు, అంతే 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 అంతే
మనసు తలపులు పోతే ఏముంది?
అంతే, అంతకు మించి మరేమీ లేదు.
Okay.
Okay, right.